రైట్ రైట్ ఉషా, మొత్తానికి allu arjun అయితే మాత్రం ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ముప్పై తొమ్మిది నిమిషాల మధ్య చంచల్గూడ జైలు నుంచి విడుదలయ్యారు. అయితే అందరూ కూడా ఎదురు చూశారు, చంచల్గూడ జైలు గేట్ నుంచి బయటకు వస్తారు. అయితే వెనక ఆ జైలు శాఖ ఆ శిక్షణ సంబంధించినటువంటి ఆ శిక్షణకు సంబంధించినటువంటి శిక్షణా కేంద్రం గేట్ నుంచి అయితే మాత్రం ఆ భద్రతా కారణాల దృష్ట్యా లేకపోతే అక్కడ అభిమానులు ఎక్కువగా ఉండేటటువంటి నేపథ్యంలో ఆ జై చంచల్గూడ జైలు నుంచి గేట్ నుంచి కాకుండా వేరే వెనక జైలు జైలు సిబ్బంది శిక్షణ ఇచ్చేటటువంటి కేంద్రం కుంటా తీసుకురావడం జరిగింది. అయితే ఈ మొట్టమొదటిసారిగా అంటే ఒక్కసారిగా ఆ allu arjun arrest అవటం అయితే మాత్రం చలనచిత్ర పరిశ్రమ ఒక్కసారిగా అంటే ఈ ఆశ్చర్యానికి గురైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఊహించని పరిణామాలు, అంటే కోర్టు విధంగా కావచ్చు, లేకపోతే బన్నీ తీసినటువంటి బన్నీ నటించినటువంటి పుష్ప టూ సినిమా ఏదైతే ఉందో అది సంధ్యా థియేటర్లో ప్రదర్శించడం, అలాగే ఒక సూపర్ డూపర్ హిట్ అయినటువంటి నేపథ్యంలో ఆ సంతోషాన్ని అభిమానులతో పంచుకోవాలా, లేకపోతే ఆ సినిమాని ప్రత్యక్షంగా వీక్షించేటటువంటి అలవాటు ఎప్పుడు కూడా నటీనటులు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే దా గత ఇరవై ఏళ్ళుగా బన్నీ అయితే మాత్రం తను నటించినటువంటి సినిమాల్ని ప్రత్యక్షంగా చూడటం ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే సంధ్యా థియేటర్కి వెళ్ళటం, తర్వాత బయటికి వచ్చినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా తొక్కిసలాట జరగడంతో రేవతి అనేటువంటి యు ఒక మహిళ మృతి చెందటం, తన కుమారుడు కూడా ఆసుపత్రిలో ప్రస్తుతం అయితే చికిత్స పొందుతున్నారు. తరువాత బన్నీ ఆ కుటుంబానికి అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం కూడా ప్రకటించడం జరిగింది. ఒక విధంగా అది బాధాకరమైన విషయం అయినా సరే, కానీ ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో, ఒక అంటే ఉన్న వాళ్ళకు ఒక న్యాయం, పేదవాళ్ళకు ఒక న్యాయం అని చెప్పేసి రకరకాలైనటువంటి విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం అయితే మాత్రం అంటే బన్నీకి అరెస్టు అంటే అందరికీ ఒకే విధంగా అరెస్ట్ చేయాలనే విధంగా న్యాయపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక్కసారిగా నిన్న పోలీసులు అయితే మాత్రం అరెస్ట్ చేయటం జరిగింది. పోలీసులు అరెస్ట్ చేసినటువంటి విధానాన్ని చాలామంది కూడా అంటే ఒక విధంగా తప్పుపడుతున్నారు. మరొక కొందరు అయితే మాత్రం చట్టం అందరికీ సమానం అనే విధంగా కొంతమంది అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా సరే అంటే బన్నీ అరెస్టు కొంచెం బాధాకరమైన అని కొంతమంది చెప్తున్నా, సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి ఒక్కసారిగా అరెస్ట్ అవ్వటం, అలాగే కోర్టు రిమాండ్కి తరలించడం, మరోపక్క హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వటం, ఇవన్నీ కూడా కొంచెం నాటకీయ పరిణామాల మీద జరిగినాయి. అయినా సరే ఈరోజు ఉదయం ఆరు గంటల అంటే నిన్న కోర్టు ఆర్డర్స్ రావటం, అలాగే సర్వర్ కొంచెం స్లోగా ఉండటం, వీటన్నిటి కూడా కావాల్సినటువంటి పేపర్ వర్క్ ఏదైతే ఉందో అది ఆలస్యం అవటంతో బన్నీ అయితే మాత్రం ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ముప్పై తొమ్మిది నిమిషాల మధ్య ఆయన విడుదల అవటం జరిగింది. అయితే ఎక్కువగా ప్రేక్షకులు, ఆయన అభిమానులు ఎక్కువగా ఆ రోడ్లపైకి వచ్చి ఆయనకు సంఘీభావంగా, లేకపోతే ఆయన మా అభిమాన నటుడు ఆ విడుదలైన సంతోషాలతోటి ఎక్కువగా ప్రేక్షకులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో, అభిమానులు ఫ్యాన్స్ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఒక అంటే క్లౌడ్ తగ్గించడం కోసం గీతా ఆర్ట్స్ వాళ్ళ ఆఫీస్ అయినటువంటి గీతా ఆర్ట్స్కి వెళ్ళటం జరిగింది. అక్కడ నుంచి ఆయన నివాసానికి వెళ్ళటం జరిగింది. ఇక బన్నీ ఇంటికి నివాసానికి వెళ్ళిన తర్వాత కుటుంబ సభ్యులు ఒక్కసారిగా భార్య స్నేహారెడ్డిని హత్తుకోవటం, అలాగే పిల్లల్ని కూడా దగ్గర హక్కు చేర్చుకొని ఒక్కసారి భావోద్వేగానికి అయితే మాత్రం కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయినట్లు మనకు తెలుస్తుంది విజువల్స్ని బట్టి. తర్వాత ఇక మీడియా ముఖంగా ఆయన కొన్ని అయితే మాట్లాడటం జరిగింది. అందరికీ ధన్యవాదాలు, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, నాకు సంఘీభావం తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలని చెప్పేసి బన్నీ చెప్పడం జరిగింది. గత ఇరవై ఏళ్ల నుంచి ఆయన నటించినటువంటి సినిమాలను అయితే మాత్రం థియేటర్కి వెళ్ళి నేను చూస్తుంటాను. అదే ఆనవాయితీతోటి పుష్ప టూ సినిమాను కూడా నేను చూడటానికి వెళ్ళాను. అన్ఫార్చునేట్లీ అక్కడ జరిగినటువంటి పరిణామం నాకు చాలా బాధ కలిగించింది. కానీ ఆ బాధతోటి అంటే ఒక విధంగా నష్టపరిహారం ప్రకటించినా సరే, కానీ వస్తున్నటువంటి విమర్శల నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యలపై అయితే మాత్రం ఆయన ఆచితూచి మాట్లాడారు. చాలామంది మీడియా ప్రముఖులు అడిగారు, అంటే ఎవరున్నారు ఈ కుట్రకోణమా, లేకపోతే ఏ విధంగా చేశారు, అది ఇది అని రకరకాలుగా, అంటే మీ అరెస్ట్ వెనక ఎవరున్నారు, దీన్ని ఏ విధంగా చూస్తారని చెప్పేసి మీడియా ప్రతినిధులు అడిగినా సరే ఎక్కడా కూడా టంగ్ స్లిప్ అవ్వకుండా చాలా బాధ్యతాయుతంగా, చాలా అంటే ఒక విధంగా సానుభూతి పెరిగే విధంగానే ఆ బన్నీ వ్యవహరించారు. కానీ ఎక్కడా కూడా అసహనం వ్యక్తం చేయలేదు. కానీ న్యాయపరంగా ఏ విధంగా వెళ్ళాలనేది ముందుకు వెళ్తామని చెప్పేసి allu arjun చెప్పడం జరిగింది. కానీ చాలామంది మీడియా ప్రతినిధులు అడిగారు, ఏ విధంగా ఉండొచ్చు, ఇది వెనక అరెస్ట్ని ఏ విధంగా చూస్తున్నారు, పోలీసులు ఏ విధంగా వ్యవహరించారు, రకరకాలైనటువంటి ప్రశ్నలు సంధించినా సరే ఎక్కడా కూడా టంగ్ స్లిప్ అవ్వకుండా ఒక బాధ్యతాయుతంగా అంటే న్యాయ పరిధిలో ఉన్నటువంటి అంశాలని వెల్లడించడం, అందరికీ ధన్యవాదాలు చెప్పారు. ప్రతి ఒక్కరికి, మీడియాకి, మరో పక్క ప్రేక్షకులకి, నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలని చెప్పేసి బన్నీ చెప్పడం జరిగింది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కుటుంబ సభ్యులు ఒక్కసారిగా అంటే ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. అంటే ఒక్క రాత్రంతా కూడా ఆ జైలులో ఉన్నటువంటి బన్నీని ఒక్కసారిగా చూడటంతో ఉత్కంఠభరితంగా జరిగినటువంటి పరిణామం నేపథ్యంలో అందరూ కూడా బన్నీని హత్తుకొని తన అభిమానాన్ని అయితే చాటడం జరిగింది. మరోపక్క ప్రేక్షకులు కూడా ఎక్కువగా, ఆయన ఫ్యాన్స్ ఎక్కువ కూడా బన్నీ మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అక్కడైతే మాత్రం బన్నీ ఇంటి దగ్గర ఆ చుట్టూతో బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం స్వతంత్ర స్క్రీన్ మీద కుటుంబ సభ్యుల్ని కలుస్తున్నటువంటి, అలాగే భార్య స్నేహారెడ్డి, అలాగే పిల్లల్ని కూడా దగ్గరకు తీసుకుని హత్తుకొని బన్నీని అయితే మాత్రం చాలా ఎమోషనల్గా ఫీల్ అయినట్లు తెలుస్తుంది. ఒక్కసారిగా ఇరవై నాలుగు గంటల పరిణామాల నేపథ్యంలో జరిగినటువంటి ఆసక్తికరమైనటువంటి పరిణామాల్లో ఇలాంటి మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం, కానీ నిత్య జీవితంలో జరిగినప్పుడు ఒక్కసారిగా కుటుంబ సభ్యులు పడేటటువంటి బాధ, వాళ్ళ పడేటటువంటి ఆందోళన ఒక్కసారి కూడా నిజ జీవితంలో జరిగినటువంటి పరిణామాలకు ఒక్కసారిగా ఆ కుటుంబం అయితే మాత్రం ఉలిక్కిపడ్డ మనం సిచ్యువేషన్ చూడవచ్చు. కాకపోతే నిన్న జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో పోలీసులు ఆ బన్నీని అంటే ఒక న్యాయపరంగా ఏ విధంగా వ్యవహరించాలనే విధంగా అయితే మాత్రం పోలీసులు తీసుకువెళ్ళి కోర్టులో హాజరుపరచడం, అలాగే ముందుగా అక్కడ హాస్పిటల్కి తీసుకువెళ్ళటం, ఉస్మానియా ఆసుపత్రిలో అక్కడ వైద్య పరీక్షలు చేయించడం, అలాగే ఇవన్నీ కూడా ఒక ప్రోటోకాల్ ప్రకారం జరిగినటువంటి పరిణామాలు. తర్వాత ఆ కోర్టు బెయిలు, మధ్యంతర బెయిలు మంజూరు చేయటం హైకోర్టు, అలాగే రాత్రి జైలు నుంచి విడుదలవుతారని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూసినా సరే న్యాయపరమైనటువంటి అంశాలు, అలాగే కోర్టు నుంచి ఆర్డర్స్ ఇవన్నీ కూడా జైలు అధికారులకి అందకపోవటం, ఉదయం అయితే ఎట్టకేలకు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఆ బన్నీ విడుదలవటంతో అందరూ కూడా బన్నీ ఫ్యాన్స్ అయితే మాత్రం అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే అభిమానులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో బన్నీ ఇంటి దగ్గర, allu arjun ఇంటి దగ్గర అయితే మాత్రం భద్రతా కారణాల రీత్యా ముందస్తు చర్యలుగా పోలీసులు అయితే మాత్రం బారికేడ్లను ఏర్పాటు చేసి ఇక్కడ ఎవరిని రానికుండా నిర్వహిస్తున్నారు. అయితే బన్నీ విడుదలవ్వటం చలనచిత్ర పరిశ్రమలో చాలామంది హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనతో ఉన్నటువంటి సన్నిహితులు అవ్వచ్చు, అభిమానులు అవ్వచ్చు, ఎక్కువగా చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి అంటే మెగా కుటుంబంతో అనుబంధం నేపథ్యంలో ఎక్కువగా ఫ్యాన్స్ వచ్చే కారణంగా పోలీసులు అయితే మాత్రం ఫ్యాన్స్ని రానికుండా బారికేడ్లను పెట్టి ముందుగానే నిలువరిస్తున్నారు. అయితే చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ప్రముఖులు అయితే మాత్రం ఆ బన్నీ ఇంటికి చేరుకుంటున్నారు. ఒక్కొక్కరు కూడా ఆయన్ని పరామర్శించడానికి, అంటే ఈ అరెస్ట్ అవ్వటం ఏదైతే ఉందో దాన్ని బన్నీ అరెస్ట్ అవ్వటాన్ని వాళ్ళైతే జీర్ణించుకోలేక ఒక్కసారిగా జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో బన్నీతో మాట్లాడటానికి వాళ్ళకు ఉన్నటువంటి సహచరులు అవ్వచ్చు, బన్నీకి ఉన్నటువంటి సహచరులు, లేకపోతే ఆయన అభిమానులు, చలనచిత్ర పరిశ్రమలో ఆయనతో వర్క్ చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బన్నీని పరామర్శించడానికి అయితే మాత్రం చాలామంది ప్రముఖులు, అంటే నిర్మాతలు అవ్వచ్చు, దర్శకులు అవ్వచ్చు, ఫోటోగ్రాఫర్లు అవ్వచ్చు, అలాగే ఆయనతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా బన్నీ ఇంటికి ఒక్కొక్కరు కూడా వస్తున్నట్లు తెలుస్తుంది. దర్శకులు, నిర్మాతలు, రచయితలు, ఇలా సినీ పరిశ్రమకు బన్నీతో ఉన్నటువంటి వాళ్ళ తండ్రి గారు అనేటువంటి అల్లు అరవింద్ కూడా చాలా సినిమాలు ప్రొడ్యూస్ చేశారు కాబట్టి ఆయనతో ఉన్నటువంటి అనుబంధం ఒక్కసారిగా చలనచిత్ర పరిశ్రమలో ఇది అంటే ఒక జరిగినటువంటి పరిణామం నేపథ్యంలో అరెస్టు అంటే ఊహించని పరిణామం నేపథ్యంలో అరెస్ట్ చేసినటువంటి పరిస్థితిలో పోలీసులు వ్యవహరించినటువంటి విధానం అవ్వచ్చు. అయితే బన్నీతో జరిగినటువంటి ఈ ఒక పరామర్శించాలా అనే ఉద్దేశంతో ఆయన్ని బన్నీని ఒక సంఘీభావం తెలపాలనే ఉద్దేశంతో చాలామంది ప్రముఖులు కూడా సినీ పరిశ్రమకు సంబంధించి ముఖ్యంగా మెగా అభిమానులు కూడా బన్నీతో ఉంటారు కాబట్టి ఆయన అభిమానులు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే నిన్న మెగాస్టార్ చిరంజీవి సతీ సమేతంగా బన్నీ ఇంటికి వెళ్ళి అక్కడ అల్లు అరవింద్ని పరామర్శించడం, అల్లు అరవింద్తో మాట్లాడటం, అలాగే అక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని మాట్లాడినటువంటి సందర్భం చూస్తూ ఈ రోజు అయితే మాత్రం చాలామంది ప్రముఖ వ్యక్తులు బన్నీ ఇంటికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు అయితే భద్రతా ఏర్పాట్లను భారీగా చేశారు. మరోపక్క పోలీసులు ఎప్పటికప్పుడు అయితే మాత్రం అక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్కళ్ళు బన్నీని హత్తుకొని ఆయన యొక్క అభిమానులు, మరోపక్క నిన్న జరిగినటువంటి పరిణామాలు చాలామంది ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్లు మనం స్వతంత్ర టీవీ స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. ఆయన కుటుంబ సభ్యుల్ని, అలాగే భార్య స్నేహారెడ్డి, అలాగే పిల్లల్ని కూడా హత్తుకొని ఆయన ఎమోషనల్గా ఫీల్ అయినటువంటి ఆ యొక్క సిచ్యువేషన్ అయితే మనం స్వతంత్ర స్క్రీన్ మీద చూస్తున్నాం. అలాగే మా ప్రతినిధి ఇప్పటి వరకు అందించినటువంటి తాజా సమాచారం ప్రకారం అయితే మాత్రం ఆయన గీతా ఆర్ట్స్ నుంచి అక్కడ జరిగినటువంటి అక్కడ చాలామంది ప్రముఖులతో కూడా అక్కడ allu arjun సమావేశమై ఇక లీగల్గా ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలో జరిగిన నిన్నటి నుంచి గత ఇరవై నాలుగు గంటల నుంచి జరిగినటువంటి పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విశ్లేషించి తన మామగారు అయినటువంటి వారితో కూడా చర్చించి కొన్ని అంశాలపై లీగల్గా ఏ విధంగా వెళ్ళాలనే అంశాలపై చర్చించి కొంచెం ఒక వ్యూహాత్మకంగా గీతా ఆర్ట్స్ నుంచి అయితే మాత్రం అంటే కొంత క్లౌడ్ని తగ్గించడం కోసం అక్కడ గీతా ఆర్ట్స్ దగ్గర ఉన్నారు కాబట్టి అభిమానులు అక్కడికి ఎక్కువగా వచ్చే ఇంటిగా డైరెక్ట్గా గృహానికి అయితే మాత్రం ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో గీతా ఆర్ట్స్ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి అక్కడ కొంతసేపు ఉన్న తర్వాత ఇక ఇంటికి జూబ్లీ హిల్స్లోని ఇంటికి రావడం జరిగింది. జూబ్లీ హిల్స్ ఇంటి దగ్గర దగ్గర కూడా ఎక్కువగా మీడియా ప్రతినిధులు ఉండటంతో వాళ్ళకి అభివాదం చేస్తూ వాళ్ళతోటి ముచ్చటించడం జరిగింది. ఇక మీడియా ప్రతినిధులు అయితే మాత్రం ఎక్కువగా ప్రశ్నలు సంధించారు. ఇది రాజకీయ కోణంలో జరిగిందనుకోవచ్చా, లేకపోతే దీని వెనక ఎవరున్నారు, మరో పక్క రకరకాలైనటువంటి ప్రశ్నలు సంధించారు. అయినా సరే ఎక్కడా కూడా తడుముకోకుండా బన్నీ అయితే మాత్రం తనదైన శైలిలో, అంటే న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకున్నారా, లేకపోతే కుటుంబ సభ్యుల అభిప్రాయం తీసుకున్నారా, లేకపోతే ఎవరి అభిప్రాయం తీసుకున్నారో తెలియదు. కానీ బన్నీ వ్యవహరించినటువంటి తీరైతే మాత్రం మీడియా ముఖంగా ఎట్లాంటి అంటే ఒక విధంగా సానుభూతి తోటి మాట్లాడారు. ఆయనపై సానుభూతి పెరగటం కోసం మాట్లాడిన విధంగానే allu arjun మాట్లాడారు. ఎక్కడా కూడా తడబడకుండా, టంగ్ స్లిప్ అవ్వకుండా న్యాయ చట్టంపై గౌరవం ఉంది, న్యాయపరమైనటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి ఆ అంశాలని పక్కన పెడతాం. అలాగే కుటుంబ జరిగినటువంటి ఆ రేవతి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటాం. ఈ పరిణామం జరగటం చాలా బాధాకరం. ఎప్పుడు కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి నేను సినిమా చూడటం ఆనవాయితీ, అలాగే హిట్ సినిమా థియేటర్లో వీక్షించడం ఆనవాయితీ అని చెప్పేసి బన్నీ చెప్పారు. మరోపక్క ఈ అంశాలపై మాట్లాడటానికైతే మాత్రం ఇది సరైనటువంటి సమయం కాదు. కానీ నేను ఎక్కడా కూడా అంటే అది ఊహించని పరిణామం, ఆ విధంగా తొక్కిసలాట జరగటం, ఆ పరిణా ఆ ఘటన ఏదైతే ఉందో దాన్ని చాలా బాధాకరం అని చెప్పేసి బన్నీ చెప్పడం జరిగింది. కానీ ఏది ఏమైనా అంటే ఒక ఎప్పుడైతే ఎంత ప్రజాదరణ పొందుతారో అంతే బాధ్యతాయుతంగా ఎక్కడ ఎలాంటి తప్పు జరగకుండా వ్యవహరించాల్సినటువంటి విధానం అయితే మాత్రం ప్రముఖులు ఇటు సెలబ్రిటీలు అవ్వచ్చు, అటు రాజకీయ నాయకులు అవ్వచ్చు. కానీ ఒక్కసారి గనక ఇలాంటి పరిణామాలు జరిగినప్పుడు తీవ్ర విమర్శలు ఎదుర్కోవటం మళ్ళీ పరిపాటిగానే ఉంటుంది. కానీ ఆ విమర్శల్ని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, ఇలాంటి ఘటనలు ముందు ముందు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఇలాంటి సెలబ్రిటీలపై ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిణామం జరిగినప్పుడు ఒక్కసారిగా ఈ ఈ చలనచిత్ర పరిశ్రమ అయితే మాత్రం ఉలిక్కిపడ్డట్లు తెలుస్తుంది. ఆయనకున్నటువంటి అంటే ముఖ్యంగా అల్లు అరవింద్ అవ్వచ్చు, మెగా ఫ్యామిలీ అవ్వచ్చు, ఎంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, ఎన్నో సినిమాలు తీసినటువంటి బన్నీ ఒక్కసారిగా ఇలాంటి ఘటన జరగటంతో ఎవరు ఊహించలేదు. అరెస్టు చేస్తారా బన్నీని అనే విధంగా అయితే ఎవరు ఊహించలేదు. అయితే న్యాయపరంగా అంశాలు ఆ కుటుంబానికి నష్టపరిహారం అవ్వచ్చు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పేసి గత జరిగిన ఈ ఘటన జరిగిన తర్వాత బన్నీ ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం, దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రకటిస్తున్నామని చెప్పేసి ఆ బన్నీ చెప్పడం, ఆ కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ చట్టం అందరికీ సమానమే, సెలబ్రిటీలకి చట్టం ఒక విధంగా ఉంటుంది, అలాగే పేదవాళ్ళకి అలాగే మధ్యతరగతి వారికి ఒక విధంగా ఉంటుంది అనేది కాకుండా చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే ప్రముఖులు బాలీవుడ్ నటులు ఎవరైతే సంజయ్ దత్ అవ్వచ్చు, అలాగే సల్మాన్ ఖాన్ అవ్వచ్చు, వీళ్ళు కూడా అరెస్ట్ అయ్యారని చెప్పేసి రేవంత్ రెడ్డి ఉదాహరించడం జరిగింది. ఒక పక్క విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి నేపథ్యంలో బన్నీపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు, మరోపక్క పుష్ప సినిమా టికెట్ ధరల పెంపుపై కూడా చాలా విమర్శలు వచ్చాయి. ఒక పక్క రైతులకి మద్దతు ధర పెంచరు కానీ సినిమాలకి రేట్లు పెంచుతారనే విధంగా కూడా అక్కడ ఆవి కూడా అటు కూడా విమర్శలు రావటం జరిగింది. సహజంగా ఈ విమర్శలు వచ్చినప్పుడు ఆ విమర్శలు ఏ విధంగా వ్యూహాత్మకంగా వాటిని విమర్శలు ఎదుర్కోవాలా అనే విధంగానే కొంత సెలబ్రిటీలు అవ్వచ్చు, రాజకీయ నాయకులుగా ఉంటాయి. కానీ ఒక్కసారిగా నిన్న శుక్రవారం జరిగినటువంటి పరిణామాల నేపథ్యంలో సినీ పరిశ్రమ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డటువంటి సిచ్యువేషన్. అయితే పుష్ప టూ ఇంత భారీ ఎత్తున సూపర్ బాహుబలి వాటిని బాహుబలి ఏవైతే సినిమా సూపర్ డూపర్ హిట్ అయిందో అంత స్థాయిలో పుష్ప టూ కూడా అంత భారీ ఎత్తున దాదాపు మూడు సంవత్సరాలు కష్టపడి ఒక సినిమాని అదిగో దాన్ని రకరకాలైనటువంటి ఆ స్టే స్టేజిల్లో ఆడియో రిలీజ్ అవ్వచ్చు, లేకపోతే ప్రీ ఈవెంట్ రకరకాలుగా ఆ పుష్ప అయితే మాత్రం భారీ అంచనాలు పెట్టుకున్నారు చాలామంది ప్రేక్షకులు. Pushpa two super duper hit, అదేవిధంగా వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగానే పుష్ప టూ భారీ ఎత్తున విజయవంతమైంది ఆ సినిమాని. కానీ ఇలాంటి సిచ్యువేషన్